మరో ఘోరం. ఎయిర్ ఇండియా విమానాన్ని ఢీ కొట్టిన పక్షి! అన్ని ప్రయాణాల్లో విమాన ప్రయాణం సురక్షితం అంటారు. కానీ ఇటీవల కాలంలో విమాన ప్రమాదాలు భారీగా పెరిగిపోతున్నాయి. నిత్యం సాంకేతిక సమస్యలతో వైమానిక సంస్థలు తలపట్టుకుంటున్నాయి. ఇటీవల గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటనలో రెండు వందల అరవై ఐదు మంది ప్రయాణికులు మృతి చెందారు. ఈ ఘటన మరవక ముందే మరో షాకింగ్ ఘటన జరిగింది. ఎయిర్ ఇండియా విమానాన్ని ఓ పక్షి ఢీకొట్టింది. ఢిల్లీ నుంచి పుణె వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం మరోసారి పెను ప్రమాదం నుంచి బయటపడింది. ఢిల్లీ నుంచి పుణె వెళ్తున్న క్రమంలో మార్గమధ్యంలో విమానాన్ని ఓ పక్షి ఢీకొట్టింది. అయితే విమానం పుణెలో ల్యాండ్ అయిన తర్వాత ఎయిర్ పోర్టు సిబ్బంది ఈ విషయాన్ని గుర్తించారు. ఢిల్లీ నుంచి పుణె వెళ్లాల్సిన A one two four seven zero number గల ఎయిర్ ఇండియా విమానానికి పెను ప్రమాదం తప్పింది. విమానం ఢిల్లీ నుంచి పుణె వెళ్తున్న క్రమంలో ఓ పక్షి విమానాన్ని ఢీ కొట్టింది. అయితే ఈ విషయాన్ని పైలట్ గుర్తించకపోవడం గమనార్హం. విమానం పుణెలో ల్యాండింగ్ అయ్యాక విమాన సిబ్బంది ఈ విషయాన్ని గుర్తించారు. వెంటనే విమానం తిరుగు ప్రయాణాన్ని రద్దు చేశారు అధికారులు. విమానాన్ని పక్షి ఢీకొన్న సంఘటనను ఎయిర్ ఇండియా ప్రకటించింది. జూన్ ఇరవైన పుణె నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన A one two four seven zero విమానాన్ని ఓ పక్షి ఢీకొట్టింది. దీంతో ఆ విమాన ప్రయాణాన్ని రద్దు చేయడం జరిగింది. విమానం పుణెలో సురక్షితంగా ల్యాండింగ్ అయిన తర్వాత పక్షి ఢీ కొట్టినట్లు గుర్తించాము అని ఎయిర్ ఇండియా ఈ ఘటనపై వివరణ ఇచ్చింది. అయితే అకస్మాత్తుగా విమానం రద్దు కావడంతో ప్రయాణికులకు వసతి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎయిర్ ఇండియా సంస్థ పేర్కొంది. ప్రయాణికులు టికెట్లను రద్దు చేసుకుంటే రీఫండ్ ఉంటుందని తెలిపింది. తిరిగి బుకింగ్ చేసుకోవచ్చని పేర్కొంది. ప్రయాణికులను ఢిల్లీ తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు తెలిపింది. భారత్లో ఇటీవల విమాన ప్రమాదాలు వరుసగా జరుగుతున్నాయి. ఇటీవల గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన సంఘటనలో రెండు వందల అరవై ఐదు మంది ప్రయాణికులు మృతి చెందారు. ఆ తర్వాత ఉత్తరాఖండ్లో ఓ విమానం కుప్పకూలి ఏడుగురు మృతి చెందారు. అంతేకాక ఇటీవల అనేక విమానాలు సాంకేతిక సమస్యలతో రద్దయ్యాయి. దీంతో విమాన ప్రయాణం అంటే ప్రజలు హడలెత్తిపోతున్నారు.